Friends, welcome to HasiniSudha all in one channel. ఇవాళ అందరికీ ఎంతగానో యూస్ఫుల్ అయ్యే కిచెన్ టిప్స్ తోటి మేము ముందుకు వచ్చిందండి. ఇవన్నీ చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అందరికీ చాలా యూస్ఫుల్ అవుతాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. వీలైతే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొంతమందికి షేర్ అవుతుంది. వీడియో స్టార్ట్ చేసేద్దామా? చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కనుక మీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మనం మొదటి టిప్ ఏంటో చూద్దాము. మొదటి టిప్ వచ్చేసి ఇలా బ్యాంగిల్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదా, ఇలా యూజ్ చేసినా కూడా మనకి పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్స్కైనా మనం క్యారీ చేస్తుంటాము. అలా హ్యాండ్ బ్యాగ్లోనే అలాగే పెట్టేస్తుంటాం కదండి. అలా పెట్టేసిన వల్ల అన్నీ చెదల చెదరైపోతూ ఉంటాయి, లేదంటే ఒక్కోసారి పగిలిపోయే ఛాన్సెస్ అనేది ఉంటాయి కదా. హ్యాండ్ బ్యాగ్లోని వేసుకున్న ఒక సైడ్కి అనేది ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మన బ్యాంగిల్స్ అన్నీని ఇలాగా వచ్చే పెట్టుకుని దానికి ఒక పినిసి యాడ్ చేసుకోవాలండి. ఇలా పినిసి పెట్టుకోవడం వల్ల బ్యాంగిల్స్ అనేది చెల్లా చెదరవకుండా మనకి ఒక్క దుక్కునే ఉంటాయి, అవి పగలవు కూడా కదండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఇలాగా నేను 2 సెట్స్ కింద అనేది డివైడ్ చేసుకున్నాను. మీ దగ్గర పెద్ద పినిస్ ఉంటే ఒక సెట్ కింద అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకుని మనం క్యారీ చేసుకుంటే జర్నీలోనే పగలకుండా మనకి సేఫ్టీగా అనేది ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలా ఈ విధంగా మన ఇంట్లోని హాట్ బాక్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం కదా, అందులోని కర్రీస్ అయినా లేదంటే రైస్ ఐటమ్స్ అయినా లేదంటే మనం టిఫిన్స్ అయినా పెడుతూ ఉంటాము, యూజ్ చేస్తూ ఉంటాం కదండి ఎక్కువని. అలా యూజ్ చేసినప్పుడు అవి బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఆ బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఈ టిప్ అనేది పాటించండి, చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఏమి లేదండి, మనం అగ్గిపెట్టి ఉంటుంది కదా, అగ్గిపెట్టి వెలిగించుకుని మనం అది కొంచెం వెలిగాక ఆర్పేసుకుని అలాగా మూత పెట్టేసుకుంటే ఆ పొగ అనేది మొత్తం అంతా హాట్ బాక్స్ అంతా పడుతుందండి. అలా పొగ పెట్టడం వల్ల అందులో ఉన్న బ్యాడ్ స్మెల్ అనేది ఏది లేకుండా విధంగా చేయడం వల్ల అందులో బ్యాడ్ స్మెల్ అనేది ఏది ఉండదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. టిప్ అనేది చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది అందరికీ. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా మిక్సీ జార్స్ అనేది యూజ్ చేస్తుంటాం కదా, అలా యూజ్ చేసినప్పుడు మనం మిక్సీ జార్స్ అనేది అలాగే పెడుతుంటాము, లేదంటే కవర్లు కొనుక్కుని తెచ్చుకుంటాము, లేదంటే అలాగే వదిలేస్తాం వల్ల పైన అంతా డస్ట్ పెట్టేస్తుంటుంది కదండి. అలా డస్ట్ పెట్టకుండా ఉండాలంటే టిప్ అనేది పాటించండి. ఏమీ లేదండి, యూజ్ చేయలేని టీ షర్ట్ ఉంటుంది కదండి, అది తీసుకుని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకుని మనం దానికి ఒక రబ్బర్ బ్యాండ్ అనేది, రబ్బర్ అయినా రబ్బర్ బ్యాండ్ అయినా పెట్టుకోవాలి. నేను ఇలాంటి స్వీట్ బాక్స్కి వస్తుంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ అనేది తీసుకున్నాను. తీసుకుని విధంగా మనకి చుట్టుకుని ఒక మీకు ఎంత సాగుతుందో రబ్బర్ బ్యాండ్ అనేది అంత విధంగా గట్టిగా పెట్టేసుకోవాలి.
ఇలాగ నేను పెట్టేసుకున్నా. ఇలా పెట్టేసుకున్న దాన్ని ఇప్పుడు మిక్సీ జార్ మీద పెట్టుకోవచ్చండి. చూడండి, మనం వందకు వందలు పెట్టేసుకుని కొంటూ ఉంటాం కదా, అలాంటి కొనుక్కొని ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ఇది వాష్ కూడా చేసుకోవచ్చు కదండి. అవి వాష్ చేస్తే పోతాయి కదా. ఇలాంటివి చేసుకుంటే మనం వాష్ చేసుకోవచ్చు, మనకు లైఫ్ అనేది వస్తుందండి. ఈ విధంగా చేసుకున్నాం కదా, ఇలా చేసుకునే దాన్ని ఇప్పుడు మిక్సీ జార్కి అనేది వేసేసుకుంటే చాలా నీట్గా అనేది ఉంటుంది. మనకి డస్ట్ పడకుండా ఏది పడకుండా చాలా నీట్గా అనేది మనం ఆర్గనైజ్ చేసుకున్నాం కదా, చాలా చాలా నీట్గా ఉంది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టిప్ అనేది చాలా చాలా బాగా నచ్చుతుంది మీకు. ఒకసారి ట్రై చేస్తే రిజల్ట్ అనేది మీరే చూస్తారు కదా. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దామండి. అందరి ఇంట్లో డైరీ యూజ్ చేస్తుంటాం కదా, మనం డైరీ అనేది పర్సనల్గా కాకుండా మనకి ఇంట్లో ఉన్న చిత్తాపొదులన్నీ రాసుకోవడానికి చాలా చాలా యూజ్ అవుతాయి కదండి. అవి యూజ్ చేసి మనం అలాగే అట్టే పెట్టేస్తూ ఉంటాము. అవి దానివల్ల మనకి చిన్న బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంటాయి. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే మంత్లీ మంత్లీ ఒకసారైనా, 2 మంత్స్కి ఒకసారైనా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా పాండ్స్ పౌడరే కాకుండా మీరు టాల్కమ్ పౌడర్ ఏది యూజ్ చేస్తే అది యూజ్ చేసుకోవచ్చు. ఇలాగా నేను పాండ్స్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. యూజ్ చేసి మొత్తం పేజీలంతా పాండ్స్ పౌడర్ అనేది వేసానండి. వేసేసి ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మీకు ఎన్ని సంవత్సరాలైనా ఉన్నా కూడా బుక్స్ అనేది పాడవకుండా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ టిప్ వచ్చేసి స్కేల్ అనేది తీసుకున్నానండి. తీసుకుని ఈ విధంగా టిష్యూ పేపర్ పెట్టుకుని ఫోల్డ్ చేసుకోవాలి. ఆ టిష్యూ పేపర్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆ స్కేల్తో పాటు టిష్యూ పేపర్ కూడా ఫోల్డ్ చేసుకుంటా రావాలండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఒక రబ్బర్ బ్యాండ్ అనేది తీసుకోవాలి. రబ్బర్ బ్యాండ్ అయినా పర్లేదు, ఇలాంటి స్వీట్ బాక్స్కి వచ్చిన రబ్బర్స్ అయినా పర్వాలేదండి. ఇలా తీసుకోవాలి. తీసుకునేలాగా చుట్టుకోవాలండి. పైన ఎలా చేసుకున్నాం కింద సేమ్ అలాగే మనం ఒక రబ్బర్ తీసుకుని కింద కూడా మనకి రబ్బర్ అనేది చుట్టుకుని పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా చాలా యూస్ఫుల్ ఉందండి. నేను ముందు ముందు చెప్తాను, వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇలా రబ్బర్స్ అనేది పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వ్యాజ్లిన్ తీసుకోవాలి. తీసుకుని ఈ విధంగా మొత్తం దానికి అప్లై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకునే దాన్ని ఇప్పుడు ఇది ఎలా యూజ్ అవుతుందో, ఏ విధంగా యూజ్ చేసుకోవాలనేది చూపిస్తానండి. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఏమీ లేదండి, ఇలా డోర్స్ అనేది మోడల్ మోడల్గా ఇలాగా వచ్చి ఉంటాయి కదా, ఆ సైడ్స్ అన్ని లోన్ అంతా చాలా మురికిగా పెట్టేసి చాలా డస్ట్ అనేది ఉంటుంది కదండి. ఇలా క్లీన్ చేయడం వల్ల అందులో ఉన్న డస్ట్ అంతా టిష్యూ పేపర్కి అంతా అంటేసుకుంటుందండి. ఎందుకంటే మనం వ్యాజ్లిన్ అనేది దానికి రాసుకున్నాం కదా, ఆ వ్యాజ్లిన్ రాసుకోవడం వల్ల డస్ట్ ఏమున్నా కూడా ఈజీగా దానికి వచ్చేస్తుందండి. ఇలాగా సైడ్స్ ఉన్న లోన్కి అంతా ఈజీగా మనం డస్ట్ అనేది క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, డస్ట్ అనేది ఎంత ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. అందులోకి రా సాల్ట్ అనేది యూజ్ చేస్తున్నానండి. ఇలా రా సాల్ట్ వేసుకుని మొత్తం వాటర్లోకి కలిసిపోవాలి రా సాల్ట్ అంటేనే. మనం నాప్కిన్స్ అనేది పిల్లలు పెడుతుంటాం కదండి, అవి కొంచెం రఫ్గా అనేది అయిపోతుంటాయి. అలా రఫ్నెస్ అనేది లేకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇలా నాప్కిన్ అనేది పిల్లలు పెడుతుంటాం కదా, అది నేను వాటర్లో అనేది పెట్టుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న వాటర్లో పెట్టుకోవడం వల్ల అందులో ఉన్న రఫ్నెస్ అనేది లేకుండా స్మూత్గా అనేది అవుతుందండి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం వాటర్లో పెట్టుకుని ఎండలో అనేది ఆరేసుకుంటే చాలా స్మూత్గా అనేది అవుతుంది, రఫ్నెస్ అనేది తగ్గుతుందండి. నాప్కిన్సే కాకుండా కాటన్ ఫ్రాక్స్ అయినా ఏదైనా పిల్లలు యూజ్ చేసిన కొంచెం రఫ్నెస్ అనేది ఉన్నాయి అని అనుకుంటే పిల్లలు అనేది అస్సలు వేసుకోరు కదండి. అవి రఫ్నెస్ తగ్గాలంటే ఇలాగా ఉప్పు నీటిలో పెట్టి ఒకసారి ఆరేస్తే రఫ్నెస్ లేకుండా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ అంటే చూద్దాము. ఉల్లిపాయలు అనేది ఇలా మొలకెత్తినట్టు అయిపోతూ ఉంటాయి కదండి, అవి అవ్వకుండా ఈ టిప్ అనేది పాటించండి, అసలు మొలక అనేది రాకుండా ఉంటాయండి. ఆనియన్స్ అనేది మంత్కి సరిపడగా మనం 3 కేజీలైనా 6 కేజీలైనా తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా తెచ్చుకున్నప్పుడు ఒక్కోసారి అవి మొలకెత్తేసినట్టు అయిపోతాయి, అంతేకాక పాడైపోయినట్టు అయిపోతాయి కదండి. అవి పాడైపోయినట్టు అవ్వకుండా ఉండాలంటే టిప్ అనేది పాటించండి. నేను ట్రై చేశాను, మీకు యూజ్ అవుతుందని ఒకసారి షేర్ చేస్తున్నానండి. అదేం లేదండి, ఇలా బుట్ట అనేది ఉంటుంది కదండి, అలా అందులోకి కింద న్యూస్ పేపర్ వేసుకోవాలి. ఇలా న్యూస్ పేపర్ వేసుకుని దానిపైన మనం తెచ్చుకున్న ఆనియన్స్ అనేది ఈ విధంగా బుట్టలోకి ఆనియన్స్ అనేది వేసేసుకోవాలండి. మీరు ఇలాంటి బుట్ట యూజ్ చేసినా పర్వాలేదు, లేదంటే ఫ్రిడ్జ్ కింద ట్రే అనేది ఇస్తూ ఉంటారు కదా, అలా ఇచ్చినప్పుడు అలా డైరెక్ట్ పెట్టకుండా ఇలాగా న్యూస్ పేపర్ వేసి పెడితే మీకు ఎన్ని రోజులైనా మొలకెత్తకుండా మనకి ఫ్రెష్గా అనేది ఉంటాయండి. అవి పాడైపోయే ఛాన్సెస్ అనేది కూడా ఉండదు. ఈ విధంగా బుట్టలోకి అనేది వేసేసుకున్నాం కదా. ఇలా వేసేసుకున్నాక ఒక పేపర్ అనేది తీసుకోవాలండి, న్యూస్ పేపర్ అనేది. అవి రౌండ్ బాల్స్గా చుట్టుకోవాలి. ఇలా రౌండ్ బాల్స్గా చుట్టుకున్నాక అవి అన్నిటిని ఒక ఉల్లిపాయల ట్రైలో అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకుని పెట్టుకోవడం వల్ల అందులో వాటర్ ఉన్నా ఏమున్నా ఆ న్యూస్ పేపర్లు అనేది పీల్చేసుకుంటుందండి. మీకు ఎన్ని కావాలో అన్ని బాల్స్ అనేది చుట్టుకుని అందులో పెట్టుకుంటే అవి మొలకెత్తకుండా పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి టిప్ అనేది. ఈ టిప్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.